హాయ్ ఫ్రెండ్స్, మీరు నా లేటెస్ట్ టెక్నాలజీ వీడియోస్ని అందరికంటే ముందు ఫ్రీగా నోటిఫికేషన్ ద్వారా పొందాలనుకుంటే మీ మొబైల్లో సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to Telugu techworld channel. Friends, మనం వాట్సాప్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి GIF send చేయాలంటే అందులో ఉన్న డిఫాల్ట్గా ఇచ్చిన ఈ జిఐఎఫ్ని మాత్రమే మనం send చేయగలం. అంటే ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనకు నచ్చినా నచ్చకపోయినా ఇవే send చేయాలి. కానీ మనకు నచ్చిన లాంగ్వేజ్లో మనం జిఐఎఫ్ని పంపించుకోవాలంటే దానికోసం మనం ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు నచ్చిన లాంగ్వేజ్లో జిఐఎఫ్ని send చేసుకోవాలనుకుంటే ప్లే స్టోర్ ఓపెన్ చేసి ఈ కుల్ఫీ అనే ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో దీన్ని ఎలా యూజ్ చేయాలంటే చూడండి, ఇలాగ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ యాప్ని ఓపెన్ చేసేయండి. సో ఓపెన్ చేస్తే చూడండి, మీకు ఇది లాంగ్వేజ్ అనేది డిఫాల్ట్గా సెట్ చేసుకోమని అడుగుతుంది. సో ఇక్కడ చూసారు కదా, తెలుగు, హిందీ, తమిళ్ అని మూడు లాంగ్వేజ్ అనేవి కనబడుతున్నాయి. సో నేను తెలుగు కాబట్టి తెలుగులో క్లిక్ చేసి డన్ చేసుకున్నాను. సో ఇలా డన్ మీద క్లిక్ చేస్తే తర్వాత నెక్స్ట్ అడుగుతుంది. సో తర్వాత గాట్ it మీద క్లిక్ చేసిన తర్వాత సో చూడండి, మన తెలుగు లాంగ్వేజ్లో సంబంధించిన ప్రతి హీరో యొక్క GIF ఇక్కడ మనకు క్లియర్గా కనబడతాయి. సో వీటిలో నచ్చింది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అలాగే పైన ఇక్కడ డాట్స్ అనేవి కనబడుతున్నాయి కదా కే పక్కన. సో దీని మీద క్లిక్ చేస్తే మనకు కేటగిరీస్ అనేవి కనబడతాయి. సో హీరోస్ కానివ్వండి, heroines, comedy, movies, feelings, gods, action, చూశారు కదా, ఈ విధంగా చాలా అంటే చాలా కేటగిరీస్ మనకు కనబడతాయి. సో ఇందులో నుంచి మనకు నచ్చిన కేటగిరీ మనం సెలెక్ట్ చేసుకొని మనం GIF అనేవి send చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ గేర్ ఐకాన్, ఇక్కడ సెట్టింగ్ గేర్ ఐకాన్ కనబడుతుంది కదా, సో దీని మీద క్లిక్ చేసి మనకు ఒకవేళ లాంగ్వేజ్ అనేది మార్చుకోవాలనుకుంటే ఇందులో నుంచి మార్చుకోవచ్చు అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఇప్పుడు నేను ఒక GIF అనేది send చేసి పంపిస్తాను. సో నేను ఇప్పుడు కామెడీ అనేది క్లిక్ చేశాను. సో ఈ కామెడీలో మనకు నచ్చిన కమెడియన్ యొక్క నేమ్ కూడా సెర్చ్ చేసి మనం GIF అనేవి తీసుకోవచ్చు. సో దానికోసం కింద సెర్చ్ ఆప్షన్ ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేసి మనకు ఏ కమెడియన్ యొక్క GIF కావాలంటే ఆ కమెడియన్ యొక్క నేమ్ ఇక్కడ టైప్ చేయొచ్చు. సో చూడండి, ఇప్పుడు నేను ఏదో ఒక జిఐఎఫ్ని ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకుంటాను. నేను ఇప్పుడు బ్రహ్మానందం గారి ఒక జిఐఎఫ్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దీని మీద క్లిక్ చేస్తే సో చూశారు కదా, ఆయనకు సంబంధించిన ప్రతి GIF అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. సో మనకి ఏది కావాలో దాని మీద క్లిక్ చేసేద్దాం. సో క్లిక్ చేస్తే చూడండి, మనం ఒకవేళ దీని ప్రివ్యూ చూడాలనుకుంటే ఇక్కడ ప్లే బటన్ మీద క్లిక్ చేసి ఆ ప్రివ్యూ అనేది చూడొచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వాట్సాప్లో ఈ జిఐఎఫ్ని send చేయాలనుకుంటున్నాను. సో ఒక నేమ్ అనేది ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీన్ని టిక్ మార్క్ మీద క్లిక్ ఇచ్చేసాను. సో అలాగే మనం యాడ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మనకు నచ్చింది టైప్ చేసేసుకొని ఇక్కడ send ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఈ GIF అనేది చూశారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా మన ఫ్రెండ్స్ అందరికీ send చేసుకోవచ్చు. సో వాళ్ళు దీన్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి ఈ విధంగా. సో ఈ విధంగా మీకు నచ్చిన లాంగ్వేజ్లో మీరు GIF అనేవి సెలెక్ట్ చేసుకొని పంపించుకోవడానికి ఇది మంచి యాప్గా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.